అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన ఛానల్కి ఇచ్చే సపోర్టు, మీరు చేసే కామెంట్స్ వల్లే మన ఛానల్లో వీడియోస్ ఒక పది మందికి రీచ్ అవుతాయి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, నిన్న చంద్రబాబు నాయుడు గారు అపార రాజకీయ అనుభవం కలిగిన పెద్ద మనిషి మన చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏ విధంగా వైరల్ అవుతుంది అండ్ ట్రోల్ అవుతుంది కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన అన్న మాట ఏంటి అంటే, ఋషికొండ ఋషులు తపస్సు చేశారు కాబట్టి ఋషికొండ అంటారని ఒక స్టేట్మెంట్ ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఋషికొండ స్థల పురాణం తెలుసుకుందామని చెప్పేసేసి, సరే మాకు సంబంధించిన బుక్స్ కావచ్చు అండ్ వెబ్సైట్స్ కావచ్చు, పెద్దల్ని అడిగి తెలుసుకోవడం కావచ్చు, అక్కడ వైజాగ్లో ఉన్న స్థానికంగా ఉన్న ప్రజల్ని అడిగి తెలుసుకోవడం కావచ్చు, ఇటు ఈ ఇటువంటి ప్రయత్నంలో మాకు తెలిసిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఋషికొండ ఏదైతే ఉందో ఆధ్యాత్మిక హిస్టారికల్ ప్లేస్ అయితే కాదు ఖచ్చితంగా. కాకపోతే అంతర్జాతీయంగా బ్లూ ఫాగ్గా గుర్తించబడింది. ఆ యొక్క విశాఖపట్నం కావచ్చు, సారీ ఋషికొండ కావచ్చు, అక్కడున్న బీచ్ హిస్టారికల్గా అక్కడ ఆధ్యాత్మిక స్థల పురాణం అయితే లేదు. అండ్ అంతర్జాతీయంగా బ్లూ ఫాగ్గా గుర్తించబడింది. అయితే ఈ గ్రీనరీ ఎక్కువగా ఉండడం చేత ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ని దృష్టిలో పెట్టుకొని స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళు నమ్ముతున్నది ఏంటి అంటే గనక, పూర్వము బౌద్ధ ఋషులు పూర్వం బౌద్ధ ఋషులు వచ్చి అక్కడున్న పీస్ఫుల్ అట్మాస్ఫియర్కి అట్రాక్ట్ అయ్యి అక్కడ ఉన్నారని అండ్ తపస్సు ఆచరించారని, దానికి అనుసంధానంగా టీటీడీ వాళ్ళు ఏదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడ నిర్మించడం జరిగింది. అయితే అంతకంటే ముందు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఏదైతే ఋషికొండ రాజకీయాలు తిప్పుతున్నారో, అంతకంటే ముందు ఏదైతే గ్రీనరీని పాడు చేసేశారు అనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నిందనేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారి పాలన కంటే ముందే అక్కడ IT hubs ఉన్నాయి, ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి, రామానాయుడు గారి స్టూడియో ఉంది, పచ్చ ఛానల్ పచ్చ ఛానల్స్ సంబంధించిన మీడియా అండ్ కార్యాలయాలు కూడా అక్కడ చాలా వరకు ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. అయితే అప్పుడు ఋషులు లేరా అంటే మరేమో, మరి ఇప్పుడు ఈయన ఏదైతే చెప్తున్నారో, మరి అప్పుడు ఋషులు లేరా? మరి అప్పుడు ఇంత పెద్దగా ఎస్టాబ్లిష్ అయ్యేటప్పుడు, సిటీ అభివృద్ధి అయ్యేటప్పుడు, మరి అక్కడ పర్యావరణ పరిరక్షకులు అనొచ్చు, మరి గ్రీనరీని ఇష్టపడే వాళ్ళు అనొచ్చు, అప్పుడు ఎందుకు అబ్జెక్షన్ చేయలేకపోయారు అనేది కూడా క్వశ్చన్ ఈరోజు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ ఏదో పాడు చేసేసాడు అని చెప్పేసేసి ఇంకా ఈయన పదే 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 ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ మీద ఈ ఋషికొండ రాజకీయాలే తిప్పుతున్నాడు. అక్కడ ప్రజలు చెప్తున్నది ఏంటి అంటే గనక, బౌద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ ఋషులు వచ్చి ఇక్కడ తపస్సు ఆచరించారు అండ్ ఆ గ్రీనరీని బాగా ఇష్టపడతారు పర్యాటకులు వచ్చిన వాళ్ళు, ఇది ఖచ్చితంగా పర్యాటక కేంద్రమే అనేసి వాళ్ళు చెప్తున్నారు. అయితే మనము చంద్రబాబు నాయుడు గారిని అడగాల్సిన క్వశ్చన్ ఏంటి అంటే, మరి బౌద్ధ ఋషులు అక్కడ వచ్చి తపస్సు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు అండ్ గ్రీనరీని పాడు చేశారు అనేసి చంద్రబాబు నాయుడు నాయుడు గారి ఆలోచన అయితే, మరి అంతే హిస్టారికల్ ఈయన దృష్టిలో. మనకైతే అక్కడ ఋషులు వచ్చారు తపస్సు చేశారు అనేది అయితే లేదు, కానీ ఈయన ఏదైతే అమరావతి అనేసి ఈయన దృష్టిలో ఉందో అమరావతిలో బౌద్ధ స్తూపమే ఉంది. మరి అమరావతి చుట్టూ ఉన్న భూములంతా అది కూడా గ్రీనరీనే కదా. ఇప్పుడు ఏదైతే కొల్లగొడుతున్నాడో అమరావతి భూములు, రియల్ ఎస్టేట్, ఫోర్త్ ఎస్టేట్ చూడడానికి ఫోర్త్ ఎస్టే ఎస్టేట్ అయితే కింద నడుస్తుంది రియల్ ఎస్టేట్, మధ్యలో వచ్చేసి క్రీమ్ వచ్చి అమరావతి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే అమరావతి బౌద్ధ స్తూపం ఉంది, మనం ఏదైనా కూడా అది హిస్టారికల్ ప్లేస్ అని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు మనకు తెలియదు. ఇక్కడ ఋషులు ఉన్నారు, అక్కడ డైరెక్ట్గా బౌద్ధ స్తూపమే ఉంది. మరి ఆ చుట్టూ ఉన్న వ్యవసాయ భూములను రాజధాని పేరు మీద ఆక్యుపై చేసేసుకొని ఇప్పుడు రియల్ ఎస్టేట్గా ఎంత విచ్చలవిడిగా మీరు ప్రవర్తిస్తున్నారో. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు అయితే, మరి బౌద్ధ స్తూపం ఉన్న అమరావతి, అమరావతి చుట్టూ ఉన్న వ్యవసాయ భూములు మరి అది కూడా గ్రీన్ గ్రీనరీనే కదా. మీరు మీరు చేస్తే అది డెవలప్మెంట్, ఎదుటోళ్ళు చేస్తే మాత్రము విధ్వంసము. దాని మీద ఎన్ని కథలు అల్లాలో అన్ని కథలు అల్లి పక్కకు పడేస్తారు. ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్మించారో బిల్డింగు అపూర్వ కట్టడంగా అందరికీ తెలిసిపోయింది. ఆయన విజనరీ ఏంటి, మూడు సంవత్సరాల్లోనే ఇంత మంచిగా ఎలా కట్టగలిగాడు ఇంత మంచి బిల్డింగ్స్ ని. మూడు సంవత్సరాల్లోనే ఇంత మంచి బిల్డింగ్ కడితే ఇంకా ఆయన నెక్స్ట్ ఇప్పుడు సీఎం అయితే కనుక ఇంకెంత సర్వాంగ సుందరంగా దిద్దింటాడో విశాఖపట్నాన్ని రాజధానిగా అని చెప్పేసి ఆ బిల్డింగ్స్ చూసినాక ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
ఆయన కట్టినా కూడా ఒక పది కాలాల పాటు ఆ కట్టడం నిలిచిపోతుంది. మన చంద్రబాబు నాయుడు కట్టారు చూడండి, తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టి అమరావతిలో రాజధాని అంటూ ఒక సచివాలయం కట్టడం, వర్షం వచ్చినప్పుడు తడిచిపోయి నీళ్లు గారుతుంటే అక్కడున్న ఉద్యోగస్తులు బట్ట పెట్టి పిండుకోవడం, ఇవన్నీ మనం చూసాం. తొమ్మిది వందల చిల్లర కోట్లు దాదాపు ఖర్చు పెట్టినప్పుడు. మరి ఆ రోజు మరి ఏమైందో ఈ నీతి, ఈ యొక్క ఏమంటారంటే సూక్తి రత్నావళ్ళు మరి ఏమైనాయో మనకైతే తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా అది కరెక్టు, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా అది విధ్వంసం కిందే పోతుంది. చంద్రబాబు నాయుడు గారు చేసింది మాత్రం చరిత్రలకు ఎక్కుతుంది అంటారు ఈ యొక్క మేధావులు, పిచ్చి జనాలు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మాత్రము విధ్వంసం అంట. ఎందుకంటే ఒక పది కాలాల పాటు ఆయన కట్టిన ఏదైతే ఇప్పుడు ఋషికొండ బిల్డింగ్లు ఉన్నాయో, ఈ యొక్క బిల్డింగు ఒక పది కాలాల పాటు ప్రజల ఆస్తిగా, ప్రభుత్వ సొత్తుగా అలా నిలబడి చూస్తా అలా నిలబడి ఉంటుంది అనమాట చూడ్డానికి. ఇదే నేను చెప్పదలుచుకుంది. ఇంకోటి ఏంటంటే దరిద్ర రాజకీయాలు ఎప్పుడు ఋషికొండ వైపే తిప్పకుండా ప్రజల సమస్యల వైపు మీరిచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో, ఈ షణ్ముఖ వ్యూహమని, సూపర్ సిక్స్లని, జూలై ఒకటి రాబోతుంది, ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పాలనలో మాకు ఏ విధంగా ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని. వీటి పట్ల రాజకీయాలు తిప్పండి, కానీ ఈ యొక్క ఋషికొండ అది దీని చుట్టూ తిప్పడం అనేది భావ్యం కాదు. ఇది మాత్రము చెప్పదలుచుకున్నా. ఇంకోటి ఏంటి అంటే నాకు అనిపించింది టోటల్ నేను ఈ యొక్క సినారియో అంతా చూసినాక, ఈ యొక్క ఋషికొండ చరిత్రలు చిత్ర విచిత్రాలన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆ బిల్డింగ్ కట్టి చూయించారో నిజంగా చూడ్డానికి ఎంత అసలు కనుల పండగగా ఉందో ఆ బిల్డింగ్ చూసిన తర్వాత. ఆయనకంటూ ఒక విజన్ ఉంది అనే ఒక టేస్ట్ ఉంది. ఎందుకంటే ఆయన చెప్పారు, ఆయన ఓన్గా ఏడగట్టుకోవాల, ప్రభుత్వానికి ఆయన ఇచ్చిన ఆస్తి అండ్ ఎవరైనా పెట్టుబడిదారులు విదేశాల నుంచి పెట్టుబడిదారులు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు స్టే ఉండడానికి మనలాగా మనమే ఇప్పుడు ఇండియాలో ఉన్న మనమే మన రాజకీయ నాయకులే లగ్జరీ లైఫ్ను కోరుకుంటారు ఎక్కడికైనా వెళ్తే. మరి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకు మ్యాక్సిమం ఫెసిలిటీస్ కల్పించాలి. దట్టు అదొక పర్యాటక కేంద్రం కాబట్టి ఇంకా ఆ మాత్రం ఖర్చు పెట్టడంలో తప్పు లేదని అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కాకపోతే ఇదే కట్టడం గన చంద్రబాబు నాయుడు గనక కట్టి ఉండింటే ఇప్పుడు ఇక అదే ఏంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ ఛానల్లో నిత్యము ఆయన ఒక చరిత్రకారుడుగా బాహుబలి లాంటి సెట్టింగ్స్ ఆల్రెడీ ఏదైతే వేసి చూపించినారో రాజధాని అమరావతిలో, అంతకు మించి చంద్రబాబు గారి రూపకల్పన, ఒక చరిత్రకారుడు చూడండి ఎంత తక్కువ టైంలో ఇంత బిల్డింగ్ కట్టినారని ఊదరగొట్టి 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 ఆకాశానికి ఎత్తేసేటోళ్ళు అనమాట. నిజ నిజాలు ఖచ్చితంగా ప్రజలకు తెలుస్తాయి. ఎవరి పాలన ఏంటి అని అతి దగ్గరలోనే, ఎక్కువ టైం పట్టదు నాకు తెలిసి, అతి దగ్గరలోనే తెలుస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అండ్ వన్స్ అగైన్ జగనన్న, నిజంగా అక్కడ బిల్డింగ్ చూసిన తర్వాత మీ విజనరీ ఏంది, మీరు ఏ రేంజ్కు ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్లాలనుకున్నారు అనేది ఒక అవగాహన వచ్చింది జనాలకి. నేను జగనన్నకు చెప్పదలుచుకుంది ఒకటే, అన్న ఈరోజు మనకు మీడియా లేకపోవచ్చు, మీరు చేసిన అభివృద్ధి పది మందికి చేరకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా మాకు తెలిసిన జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రము పది మందికి చెప్పే ప్రయత్నం చేద్దాం. మనకు గొప్ప గొప్ప ఛానల్ లేకపోవచ్చు, twenty four hours breaking news వేసి భజన చేసే ఛానల్ మనకు అందుబాటులో లేకపోయినప్పటికీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీలాంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి అవసరం గనుక ఖచ్చితంగా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే మేము ప్రయత్నిస్తూ, అలాగే Jagananna, you are the warrior and good leader. మీ యొక్క విజనరీ ఎలాంటిది అనేసి ఏదైతే ఋషికొండ బిల్డింగ్ చూసిన తర్వాతన ఒక కనుల పండుగగా ఉంది నిజంగానే. ఇంత తక్కువ టైంలో ఇంత గుడ్ కన్స్ట్రక్షన్స్ అసలు చూడడానికి కనుల పండుగగా ఉందన్నమాట. మీరు నాకు తెలిసి ఒక త్రీ ఇయర్స్ పర్ఫెక్ట్గా మీరు రాజకీయాలు చేస్తుంటారు, అంటే పరిపాలించి ఉంటారు. ఒక టూ ఇయర్స్ కరోనా అని చెప్పేసి మనకు ఈ కరోనా క్రైసిస్ రావడము, ఆర్థికంగా వెనకబడము, అప్పుడు కూడా మీరు నిలబడి ఇంతగా మీరు అభివృద్ధి చేశారు అంటే ఖచ్చితంగా మీరు చేసిన అభివృద్ధి ప్రజల దాకా వెళ్ళలేదు అంటే ఈ పచ్చ ఛానళ్ళ పైత్యం ఎక్కువైపోయేసేసి వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు మలుచుకునే ప్రయత్నం చేశారే కానీ మీరు చేసిన అభివృద్ధి చూస్తే కనుక నిజంగా hats off to you. And ఈ ఒక్క బిల్డింగ్సే కాదు, మీరు కట్టిన ఉద్దానం తీసుకున్న, రైతు భరోసా కేంద్రాలు తీసుకున్న, నాడు నేడు తీసుకున్న, సచివాలయాలు తీసుకున్నా కూడా మీరు ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్రాన్ని ఎంత డెవలప్ చేయాలని మీ ఆలోచన ఉన్నదో దానికి సాక్ష్యం ఈ యొక్క ఋషికొండ బిల్డింగే అని నా పర్సనల్ ఒపీనియన్. నిజంగానే ఇంత మంచి లీడర్ని మిస్ చేసుకోవడం ఒక విధంగా బాధ అనిపిస్తుంది. బట్ ఎనీవే, మీరు మళ్ళీ మీ యొక్క పోరాటాన్ని ప్రారంభించాలి, ప్రజల మధ్యకు రావాలి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి కొట్టి చూపించాలి, మనం విన్నై చూపించాలి. మీ యొక్క కళ ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రం సహకారం దిశగా, అలాగే పేద ప్రజలను ఆదరించే దిశగా వాళ్లకు అండగా నిల నిలబడాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది అని చెప్పేసేసి మీకు ఓట్లేసిన ఇప్పుడు ఈ సార్వత్రిక ఎన్నికల్లో మీకు దాదాపుగా కోటి డెబ్బై లక్షల మంది, కోటి ముప్పై లక్షల మంది దాకా మీకు ఓట్లేశారు. వాళ్ళ గురించి మళ్ళీ మీరు సమరానికి సిద్ధం అంటూ ప్రకటించడం అనేది నిజంగా hats off to you Jagan అన్న. Thanks అండి, thanks a lot.